India China border వివాదం ముగుస్తుందా? భారత్తో చైనా విభేదాలు తగ్గుముఖం పట్టాయా? చైనాతో సంబంధాలకు భారత్ యత్నిస్తోందా? సంబంధాలను పునరుద్ధరించుకునేందుకు భారత్ చైనా ముందడుగు వేశాయా? ఇలాంటి వార్తలు సాధారణంగా ఫ్రంట్ పేజీలో వస్తాయి. కానీ అలా రాలేదు. ఎందుకంటే ఒకవైపు నుంచే ఇలాంటి వార్తలు వస్తున్నాయి. అది కూడా చైనా నుంచి మాత్రమే. డ్రాగన్ కంట్రీకి చెందిన మిలిటరీ ప్రతినిధి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశాడు. సరిహద్దులో పురోగతి సాధించామని, విభేదాలు తగ్గుముఖం పట్టాయని వెల్లడించాడు. ఏకాభిప్రాయాలు సాధించినట్టు తెలిపాడు. కోర్ కమాండర్ స్థాయి సమావేశాల్లో చైనా భారత్ సరిహద్దు వ్యవహారాలపై సంప్రదింపులు జరిపినట్టు పీఎల్ఏ మిలిటరీ ప్రతినిధి జాంగ్ జియోగాంగ్ వెల్లడించారు. సరిహద్దు సమస్యలపై ఇరువైపులా సమస్యలను చెప్పుకున్నట్టు జాంగ్ వివరించారు. ఇరు దేశాల మధ్య ప్రతిష్టంభన రెండు వేల ఇరవైలో మొదలైంది. హిమాలయాల్లోని లడాఖ్కు చెందిన గాల్వాన్ లోయలో భారత్ చైనా దళాల మధ్య ఘర్షణ జరిగింది. అప్పటి నుంచి ఇరు దేశాల సరిహద్దుల్లో తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇరువైపులా భారీగా సైనికులను మోహరించారు. భారత్ సుమారు యాభై వేల నుంచి అరవై వేల మంది సైనికులను సరిహద్దుకు తరలించింది. చైనా సైతం అంతే సంఖ్యలో తమ వైపు బలగాలను తెచ్చింది. అయితే బార్డర్లో ఉద్రిక్తతలను తగ్గించేందుకు ఇరు దేశాలు పలుమార్లు సమావేశాలు నిర్వహించాయి. రెండు దేశాల విదేశాంగ మంత్రులు, జాతీయ భద్రతా సలహాదారులు కలుసుకున్నారు. మిలిటరీ కమాండర్లు కూడా సమావేశమయ్యారు. ఈ క్రమంలో ఇరు దేశాల మధ్య మొత్తం యాభై రౌండ్ల మేర చర్చలు జరిగాయి. అయితే ఈ చర్చలతో చైనా, భారత్ ఎలాంటి పురోగతి సాధించాయి? గాల్వన్ లోయ, పాంగాంగ్ సరస్సు వంటి కొన్ని వివాదాస్పద ప్రాంతాల నుంచి ఇరు దేశాల దళాలు వెనక్కి తగ్గాయి. కానీ దెప్సాంగ్, దెమ్చుక్ లాంటి కొన్ని ఒత్తిడికి గురిచేసే అంశాలు ఇప్పటికీ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఘర్షణల కంటే ముందు నుంచే ఈ రెండు ప్రాంతాల విషయంలో చైనా, భారత్ మధ్య వివాదం నడుస్తోంది. ఇప్పుడు ఈ రెండు వివాదాస్పద ప్రాంతాల్లోనూ సమస్యలు పరిష్కారమవుతాయా అంటే ఒక రకమైన ఏకాభిప్రాయాలు కుదిరినట్టు తెలుస్తోంది. అయితే ఏ ఏ అంశాల్లో ఏకాభిప్రాయం కుదిరింది అన్న విషయాన్ని చైనా వెల్లడించలేదు. కానీ విభేదాలు మాత్రం తగ్గినట్టు వెల్లడించింది. ఆ విషయంలో భారత్ ఏమంటోంది? అధికారికంగా మాత్రం భారత్ ఎలాంటి వివరాలను వెల్లడించలేదు. కానీ కొన్ని ఆసక్తికరమైన నివేదికలు మాత్రం బయటికి వస్తున్నాయి. సరిహద్దు వెంబడి గణనీయమైన పురోగతి సాధించినట్టు వెల్లడిస్తున్నాయి. అంతేకాదు, భారత్ ఆందోళనల విషయంలో డీల్ కూడా కుదిరే అవకాశాలున్నాయట. బార్డర్లోని చాలా ప్రాంతాల్లో భారత సైనికులు నిత్యం గస్తీ నిర్వహిస్తున్నారు. కానీ గాల్వాన్ ఘర్షణల అనంతరం ఈ గస్తీ దళాలను భారత్ వెనక్కి తీసుకుంది. అందుకు కారణం ఇరువైపులా ఉద్రిక్తతలను తగ్గించేందుకు బఫర్ జోన్ను ఏర్పాటు చేయడానికి పాత గస్తీ విధానాన్ని భారత్ కోరుకుంటోంది. తాజా నివేదికల ప్రకారం సరిహద్దులో భారత దళాలు గస్తీ నిర్వహించేందుకు చైనా అంగీకరించే అవకాశముంది. అయితే అధికారికంగా మాత్రం ఎలాంటి ప్రకటనలు రాలేదు. విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జైశంకర్ను చైనా విషయంలో చాలా ప్రశ్నలే మీడియా అడుగుతోంది. ఇరు దేశాల మధ్య ఉన్న సమస్యల్లో డెబ్బై ఐదు శాతం పరిష్కారమైనట్టు జైశంకర్ మొదట్లో తెలిపారు. ఆ తర్వాత రెండు దేశాల సంబంధాలు గణనీయంగా దెబ్బతిన్నాయని వెల్లడించారు.
అయితే చర్చలు జరుగుతున్నాయని మాత్రం జైశంకర్ తెలిపారు. సో ఈ పరిణామాల నుంచి మనకేం తెలుస్తోంది? ఎందుకు ఏకాభిప్రాయం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి? అయితే ఇప్పుడున్న పరిస్థితులు, సమయం అత్యంత కీలకమైనవి. వచ్చే నెలలో బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సుకు రష్యా ఆతిథ్యమిస్తోంది. భారత ప్రధాని నరేంద్ర మోడీ, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ హాజరయ్యే అవకాశాలున్నాయి. ఇది ప్రత్యేక సంకేతం కావచ్చు. బ్రిక్స్ సదస్సుకు ముందే ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలను తగ్గించే ప్రయత్నం అని చెప్పొచ్చు. రెండు వేల పదిహేడులోనూ ఇలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. అప్పట్లో డోక్లాం విషయంలో భారత్ చైనా మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. కానీ బ్రిక్స్ సదస్సుకు ముందు రెండు దేశాలు ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. దీంతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు చల్లబడ్డాయి. బహుశా ఈసారి కూడా అలాంటి ప్లానే చేసుండొచ్చు. అంతేకాదు, ఈసారి ప్రధానంగా చైనా వైపు నుంచే సత్సంబంధాల కోసం చొరవ ఎక్కువవుతోంది. భారత్తో సంబంధాల పునరుద్ధరణకు బీజింగ్ యత్నిస్తోంది. చైనా భారత్ మధ్య నేరుగా విమానాలను నడపాలని, వీసాలను వేగంగా ఆమోదించాలని, పెట్టుబడులకు అనుమతించాలని డ్రాగన్ కంట్రీ కోరుతోంది. రెండు దేశాల మధ్య ఉన్న సారూప్యతను తాను అభినందిస్తున్నట్టు భారత్లోని చైనా రాయబారి జూ ఫియి హాంగ్ చెప్పారు. సంప్రదాయ విలువలకు కట్టుబడి ఆధునీకరణ కోసం ఇరు దేశాలు అన్వేషించాలని ఫియి హాంగ్ వెల్లడించారు. అయితే ఈ పరిణామాలు రెండు ప్రశ్నలను తెరపైకి తెస్తున్నాయి. ఒకటి, ఎందుకు భారత్తో సంబంధాల కోసం చైనా అంత తీవ్రంగా యత్నిస్తోంది? చైనాతో సంబంధాలకు భారత్ ఎందుకు సంశయిస్తోంది? ఇప్పుడు మొదటి ప్రశ్నకు సమాధానం చూద్దాం. ఇప్పుడు డ్రాగన్ కంట్రీ కఠినమైన పరిస్థితుల్లో ఉంది. పసిఫిక్లో అమెరికా మద్దతు దేశాల నుంచి చైనా తీవ్ర సవాళ్లను ఎదుర్కొంటోంది. దక్షిణ చైనా సముద్రంలో నిత్యం ఫిలిప్పైన్స్తో బీజింగ్ ఘర్షణకు దిగుతోంది. ఆ దేశానికి చెందిన నౌకలపై చైనా నేవీ దాడులు చేస్తోంది. అన్ని సరిహద్దుల్లోనూ ఘర్షణలకు జిన్పింగ్ కోరుకోవటం లేదు. ఒకవేళ దూకుడుగా వెళ్తే పసిఫిక్ లాంటి పరిణామాలే హిమాలయాల్లోనూ తప్పవు. అసలే చైనా ఆర్థిక వ్యవస్థ కృంగుబాటుకు గురవుతున్న సమయంలో ఇలాంటి పరిణామాలు బీజింగ్కు కలవరాన్ని కలిగిస్తున్నాయి. అందుకే భారత్కు వీలైనంత వరకు సన్నిహితంగా ఉండాలని చైనా అధ్యక్షుడు జిన్పింగ్ కోరుకుంటున్నారు. అయితే భారత్ పరిస్థితి ఏంటి? ఢిల్లీ మాత్రం ఒక అంశంలో స్పష్టతను ఇస్తోంది. చైనాతో సంబంధాలను కట్ చేసుకోలేమని తేల్చి చెప్తోంది. చైనా నుంచి మరిన్ని పెట్టుబడుల్ని భారత్ ఆశిస్తోంది. అంతేకాదు, భారత్కు చైనా అతిపెద్ద వాణిజ్య భాగస్వామి. ఈ క్రమంలో భారత్ సైతం చైనాతో సంబంధాల పునరుద్ధరణకు ఆసక్తి చూపుతోంది. అయితే ఇప్పుడు ఏ దేశానికి అవసరం ఎక్కువ అనేదే అసలు ప్రశ్న. ప్రస్తుతం భారతదేశానికి చైనాతో సంబంధాలు పెద్దగా అవసరం లేదు. భారత ఆర్థిక వ్యవస్థ మెరుగైన స్థితిలోనే ఉంది. పైగా పశ్చిమ దేశాలు, గ్లోబల్ సౌత్ని భారత్ ఆకర్షిస్తోంది. అలాంటప్పుడు చైనాతో ఎందుకు బ్యాడ్ డీల్ చేసుకోవాలి? ఇంకా చైనా మరింత దిగిరావాలి. ఇక రెండవది నమ్మకం సమస్య. మోడీతో సహా పలువురు నేతలకు చైనా చిత్తశుద్ధిపై సందేహాలున్నాయి. భారత్ నమ్మిన ప్రతిసారి చైనా ద్రోహం చేస్తోంది. రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం డ్రాగన్ కంట్రీ ఎందుకు భిన్నంగా ఉంటుంది? తాజాగా అరుణాచల్ ప్రదేశ్లో నెలకొన్న వివాదమే చూడండి.
భారత సైన్యానికి చెందిన ఓ బృందం హిమాలయాల్లో ఓ కొత్త పర్వతాన్ని గుర్తించింది. దానికి దలైలామా అని పేరు పెట్టాలని నిర్ణయించుకున్నారు. అయితే చైనా వెంటనే విరుచుకుపడింది. దలైలామా పేరు పెట్టడం చట్టవిరుద్ధమంటూ గాయ గాయ చేస్తోంది. ఇక్కడ విషయం ఏంటంటే అరుణాచల్ ప్రదేశ్ తమదని చైనా వాదిస్తోంది. టిబెటన్ల గొంతుక దలైలామా, అందుకే డ్రాగన్ కంట్రీ రంకెలేస్తోంది. ఇలాంటి జిత్తులమారి దేశాన్ని భారత్ ఎలా నమ్మేది? ఇప్పుడు చైనా నిరాశ నిస్పృహల్ని భారత్ ఉపయోగించుకోవటానికి ఇదే మంచి సమయం. చైనా మరింత దిగొచ్చాకనే డీల్ కుదుర్చుకుంటే మంచిది. అదే భారత్కు శాశ్వత పరిష్కారం చూపించగలదు. లేదంటే సమస్యలు ఇరు దేశాల మధ్య అలాగే ఉండిపోయే అవకాశం ఉంది.